breaking news చూస్తున్న మాజీ సీఎం కేసీఆర్ విచారణ ముగిసింది. దాదాపు 50 నిమిషాల పాటు ఈ విచారణ కొనసాగింది. ఇక కేసీఆర్ ని విచారించింది కాళేశ్వరం కమిషన్. అలాగే కేసీఆర్ ను 1-to-1 గా విచారించింది పీసీ ఘోష్. అనారోగ్య కారణాల రీత్యా ఇటు కేసీఆర్ ని 1-to-1 గా విచారించింది పీసీ ఘోష్. అలాగే ఇప్పటికే బీఆర్కే భవన్ వద్ద 5,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ విచారణ ముగిసింది. దాదాపు 50 నిమిషాల పాటు ఈ విచారణ కొనసాగింది. అలాగే ఇటు కేసీఆర్ ని కాళేశ్వరం కమిషన్ విచారించింది. కేసీఆర్ ను 1-to-1 గా విచారించింది పీసీ ఘోష్. ఎందుకంటే కేసీఆర్ అనారోగ్య కారణాల రీత్యా ఇటు 1-to-1 గా విచారించాలని అడిగారు. సో ఈ నేపథ్యంలో ఇటు పీసీ ఘోష్ కూడా అనుమతించింది. అలాగే ఇప్పటికే బీఆర్కే భవన్ వద్ద 5,000 మంది పోలీసులతో ఇటు బందోబస్తును ఏర్పాటు చేశారు. మొత్తానికి ఇటు కేసీఆర్ విచారణ అయితే ముగిసింది. 1-to-1 గా కేసీఆర్ విచారణ అనేది కొనసాగింది. కాళేశ్వరం కమిషన్ ఇటు మాజీ సీఎం కేసీఆర్ ను విచారించింది. ఇప్పటికే బీఆర్కే భవన్ వద్ద 5,000 మంది పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేశారు. రైట్, మాజీ సీఎం కేసీఆర్ విచారణ అయితే ముగిసింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, కేసీఆర్ విచారణ ముగిసింది. సో కేసీఆర్ మీడియాతో మాట్లాడే ఛాన్స్ ఉందా? ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది? అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, కొద్దిసేపటి క్రితమే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణ ముగిసింది. సుమారుగా 50 నిమిషాల పాటు Kaleshwaram commission chairman PC Ghosh కేసీఆర్ని విచారించారు. అనేక ప్రశ్నలు వేశారు. ప్రతి ప్రశ్నకి కేసీఆర్ సమాధానం చెప్పారు. మరి కాసేపట్లో అంటే 10-15 నిమిషాల వ్యవధిలోనే కేసీఆర్ బీఆర్కే భవన్ నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత తన కాన్వాయ్లో నేరుగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్తారు. అయితే ప్రస్తుతం అయితే మనకు అందుతున్న సమాచారం మేరకైతే మాత్రం మీడియాతో కేటీఆర్ ఒక్కరే మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరూ కూడా మీడియా సమావేశంలో పాల్గొనే అవకాశం అయితే ఉంది. కానీ కేసీఆర్ మాత్రం మీడియాతో మాట్లాడరు అన్నట్టుగా కూడా మనకైతే పార్టీ వర్గాల ద్వారా సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే చూడాలి మరి, ఒకవేళ 10-15 నిమిషాల వ్యవధిలోనే బీఆర్కే భవన్ నుంచి కేసీఆర్ బయటకు వచ్చిన తర్వాత ఒకవేళ మీడియాతో ఏమైనా మాట్లాడతారా లేదా అనేది కూడా మనకి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే విచారణ ముగిసింది. సో ప్రస్తుతం లోపల కేసీఆర్ ఎంట మాజీ మంత్రి హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డితో పాటుగా సంతోష్, మిగిలిన కొందరు నేతలు మాత్రమే ఉన్నారు. సో సుమారుగా 50 నిమిషాల పాటు Kaleshwaram commission chairman PC Ghosh కేసీఆర్ని అనేక ప్రశ్నలు అడిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఓపెన్ కోర్టులో కాళేశ్వరం కమిషన్ విచారణ ప్రారంభం కాగానే ఓపెన్ కోర్టులో అనేక మంది మీడియా ప్రతినిధులు కూర్చొని ఉంటారు కాబట్టి వారందరినీ కూడా బయటికి పంపించాలని విజ్ఞప్తి చేశారు కేసీఆర్. దానికి అంగీకరించినటువంటి పీసీ ఘోష్ వెంటనే ఓపెన్ కోర్టులో కూర్చున్న వారిని అందరినీ కూడా బయటికి వెళ్లాల్సిందిగా కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఓపెన్ కోర్టులో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. సో ఇక విచారణ ప్రారంభమైంది. విచారణ సమయంలో కొంత భిన్నంగా ఉంది. అంటే గతంలో కాళేశ్వరం కమిషన్ విచారణ నుంచి ఇప్పటి వరకు చూస్తే మాత్రం కేసీఆర్ విచారణ గతంలో వేరే వాళ్ళని విచారించిన విచారణ ఏదైతే ఉందో కంప్లీట్గా భిన్నంగా ఉందని కూడా మనం చెప్పవచ్చు. కేసీఆర్ని విచారిస్తున్న సమయంలో ఆ Kaleshwaram commission chairman PC Ghosh, దాంతో పాటుగా రైటరు, అదేవిధంగా ప్రొజెక్టర్ని ఆన్ చేసే పర్సన్, మొత్తం నలుగురు మాత్రమే లోపల రూమ్లో కూర్చున్నారు. మిగిలిన వారందరిని కూడా బయటికి పంపించారు. గతంలో ఈ విధంగా లేకపోతుండే, అందరూ ఓపెన్ కోర్టులోనే మీడియా ప్రతినిధులందరూ కూడా కూర్చునేవారు. అనేక మంది, కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్నవారు చూసేందుకు ఆసక్తిగా ఉన్న వారందరూ కూడా లోపలికి వచ్చి కూర్చునేది, చైర్స్ సరిపోయేంత వరకు అయితే కూర్చునేది, మిగిలిన వాళ్ళు ఇక బయటికి వెళ్ళిపోవాల్సి ఉండే. కానీ ఇప్పుడు కమిషన్ విచారణ భిన్నంగా కేసీఆర్ది జరిగింది కాబట్టి అనేక ప్రశ్నలు అడిగినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ప్రతి ప్రశ్నకు కూడా కేసీఆర్ చాలా స్పష్టంగా ఆధారాలతో కూడినటువంటి అన్ని కూడా కమిషన్ ముందు కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం. ముఖ్యంగా మేడిగడ్డ దగ్గర ఎందుకు ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మించాల్సి వచ్చిందనే విషయాన్ని కమిషన్ మొదటి ప్రశ్న కేసీఆర్ని అడిగినప్పుడు అక్కడ నీళ్లున్నాయి, ఆ నీళ్లున్నట్టుగా కూడా మాకు యాప్కోస్ సంస్థ సూచన చేసింది, అందుకు మేము అక్కడ బ్యారేజ్ నిర్మించామని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా ఎంత ఖర్చు అయింది, అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అయింది, ఎందుకు అంత ఖర్చు చేయాల్సిన అవసరం వచ్చింది, సో అంత ఖర్చు చేసినటువంటి ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని మీరు చెప్తున్నారు కదా, మరి ఎంత ఆయకట్టు వరకు నీళ్లు ఇచ్చారు ఏంటి అనే ప్రశ్నలు కూడా కేసీఆర్ని కమిషన్ అడిగినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో దానిలో భాగంగా ప్రతి ప్రశ్న కూడా ఆయన ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత నూతన ఆయకట్టు తెలంగాణలో ఎంతవరకు వచ్చింది, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చాము, ఎంత సాగు జరిగింది, దాంతో పాటుగా ఎంత వరిధానం ఉత్పత్తి అయింది అనేది కూడా ఆధారాలతో సహా కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. దాంతోపాటుగా ఇక చూడాలి మిగిలిన ప్రశ్నలు, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించేటప్పుడు కేబినెట్ ఆమోదం ఉందా లేదా అని కూడా ఆ కమిషన్ కేసీఆర్ అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. కేబినెట్ ఆమోదం ఉంది అని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దాంతోపాటు ఎందుకు ప్రత్యేక ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించే సమయంలో, ప్రత్యేకించి కాళేశ్వరం కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, దానికి నిధులు ఎట్లా ఏ విధంగా చెల్లింపులు జరిగాయనే ప్రశ్న కూడా కమిషన్ కేసీఆర్ అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. సో అందుకు అతిపెద్ద ప్రాజెక్టు కాబట్టి, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాబట్టి అందుకు ఒక కమిషన్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది, సారీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఆ కాళేశ్వరం కార్పొరేషన్కి ఆర్థిక శాఖ నుంచి డబ్బులు విడుదల చేశామని కూడా సమాధానం చెప్పినట్టు కూడా మనకు సమాచారం. దీంతో పాటుగా అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ బ్యారేజీలకు సంబంధించి ఎంత వరకు నీటి నిల్వ సామర్థ్యం ఉంటుందన్న ప్రశ్నకి 141 ఆ టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఈ యొక్క 3 బ్యారేజీలలో ఉంటుందని కూడా కేసీఆర్ జవాబు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం. దాంతోపాటుగా మేడిగడ్డ బ్యారేజీలో భాగంగా 2 పియర్స్ కుంగినప్పుడు ఎందుకు ఆ 2 పియర్స్ అతి తక్కువ సమయంలోనే కుంగాల్సి వచ్చిందని కమిషన్ కేసీఆర్ని అడిగినప్పుడు అది నిపుణులకు సంబంధించినటువంటి ప్రశ్న, అది ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ప్రశ్న, ఇంజనీరింగ్స్ మాత్రమే మేము సూచన, వాళ్ళు చెప్పిన సలహా వాళ్ళు మేము ఆదేశాలు ఇస్తాము, వాళ్ళు పాటించాల్సి ఉంటుంది తప్ప అది మాకు ఎక్కడ సంబంధం ఉండదని కూడా కేసీఆర్ చెప్పినట్టు కూడా సమాచారం. ఇంకోటి ఏంటంటే ఆ యొక్క బ్యారేజ్ నిర్మించినప్పుడు ఆ యొక్క పియర్స్ కుంగినప్పుడు ఆ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో అది తిరిగి రిపేర్ చేసేందుకు కూడా ముందుకొచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది రిపేర్ చేయకుండా కొంత నిర్లక్ష్యం చేసినట్టుగా కూడా చెప్పారు. అంటే కమిషన్ ముందు కేసీఆర్ చెప్పినట్టు కూడా సమాచారం. అంతేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిపుణ ప్రాజెక్ట్ అని పెద్ద ఎత్తున ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్లింది, అది పూర్తిగా అవాస్తవం. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిన తర్వాత చాలా పెద్ద మొత్తంలో కొత్త ఆయకట్టుకు నీరిచ్చాము, కొన్ని లక్షల ఎకరాలకు నీరిచ్చామని చెప్పేసి కూడా కేసీఆర్ చెప్పినట్టు కూడా తెలుస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ప్రజల్లోకి కాళేశ్వరం ప్రాజెక్ట్ నిపుణ ప్రాజెక్ట్ అని, కాళేశ్వరం ప్రాజెక్టు కాదు అది కూలేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లిందో ఆ తీసుకెళ్లేటువంటి మాటలన్నిటి కూడా కేసీఆర్ జవాబు చెప్తూ పటాపంచలు చేసినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఏదేమైనా సరే 50 నిమిషాల పాటు కేసీఆర్ని Kaleshwaram commission chairman PC Ghosh విచారించినప్పుడు దాదాపుగా 20 నుంచి 25 ప్రశ్నలు కేసీఆర్ని అడిగినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ప్రతి ప్రశ్నకు కూడా ఆధారాలతో సహా, అంటే ఏంటి, కేంద్రం నుంచి తీసుకున్నటువంటి అనుమతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ అనుమతులన్నీ కూడా ఎప్పుడు తీసుకున్నాము ఏంటి, దాంతో పాటుగా అప్పుడు మహారాష్ట్ర ఆ ప్రభుత్వం తోటి చేసుకున్నటువంటి ఒప్పందం ఏంటి, అప్పుడు ముఖ్యమంత్రిగా అప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఉన్నారు కాబట్టి ఆ ఫడ్నవీస్ తోటి చేసుకున్నటువంటి ఒప్పందం ఏంటి, ఇవన్నీ కూడా ఆధారాలు సంతకాలతో కూడినటువంటి అన్ని కూడా ఆ కమిషన్ ముందు కేసీఆర్ చూపించి జవాబు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి చూడాలి, ఇక దాదాపుగా కాళేశ్వరం కమిషన్ విచారణ దాదాపుగా పూర్తయినట్టే. సో మొత్తం ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో దాదాపుగా అందులో పనిచేసినటువంటి ఇంజనీర్స్ని, అదేవిధంగా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ని, అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావుని, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ని దాదాపుగా మొత్తం అందరినీ కూడా విచారించింది. కాబట్టి ఇక నివేదిక అంతా కూడా కమిషన్ నివేదిక అంతా కూడా సిద్ధం చేసి ప్రభుత్వానికి ఇవ్వనుంది. చూడాలి మరి అందులో ఏ అంశాలు కమిషన్ పేర్కొంటుంది, ఏ అంశాలు చెప్తుంది అనేది కూడా మనకి తర్వాత తెలుస్తుంది. ప్రభుత్వం బయట పెడితే తప్ప బయటికి రాదు. సో ప్రస్తుతానికైతే మాత్రం కమిషన్ ముందు మాత్రం కేసీఆర్ అనేక ప్రశ్నలకు ప్రతి ప్రశ్నకు కూడా జవాబు చెప్పి ఈ యొక్క దుష్ప్రచారం ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ బయట చేసిందో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి వాటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ ప్రతి ప్రశ్నకు కూడా ఆయన ఆధారాలతో సహా సమాధానం చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. దాదాపుగా 50 నిమిషాల పాటు కేసీఆర్ని కాళేశ్వరం కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్ విచారించారు. సో మరో 10-15 నిమిషాల వ్యవధిలోని కేసీఆర్ బయటకు వస్తారు.
సైదులు, ఒక్క నిమిషం మీరు హోల్డ్ లో ఉండండి.
బయటకు వచ్చిన తర్వాత.